అన్నలు అక్కలయ్యా వచ్చేలాయే తండ్రో వచ్చేలాయే, వచ్చేటప్పుడెర్ర జెండాలు నీకు తెచ్చేలాయే, వచ్చేటప్పుడెర్ర జెండాలు నీకు తెచ్చేలాయే.
కట్టా రామచంద్రారెడ్డిది కరీంనగర్ జిల్లా కోహెడ మండలం తీగలకుంటపల్లి. కట్టా వజ్రవ్వ మల్లారెడ్డి దంపతులకు జన్మించారు. పదవ తరగతి వరకు కోహెడలో చదివి టీటీసీ పూర్తి చేసి కాటారం మండలం పెంచికలపేట గ్రామంలో ప్రభుత్వ టీచర్గా జాయిన్ అయ్యారు. ప్రభుత్వ టీచర్గా పనిచేస్తూనే పీపుల్స్ వార్ సిద్ధాంతాలకు ఆకర్షితుడయ్యాడు. అప్పటికే శాంతి అనే మహిళను కులాంతర వివాహం చేసుకున్నాడు. ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి ఎల్ఎల్బి చేసేందుకు వరంగల్ వెళ్ళారు. అక్కడే ఉండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో భార్య శాంతితో కలిసి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. పన్నెండేళ్ల క్రితం భార్య శాంతి పిల్లలతో సహా పోలీసులకు లొంగిపోయి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. రామచంద్రారెడ్డి మాత్రం ముప్పై ఆరేళ్లుగా పీపుల్స్ వార్ ఉద్యమంలోనే ఉంటూ అమరుడయ్యాడు.
ఎగిరేటి ఎర్ర జెండా వెన్నెలే గాసునయ్యో వెన్నెల గాసు, వెన్నెలకు వెయ్యేండ్లు తండ్రి నీకు నూరెండ్లు, వెన్నెలకు వెయ్యేండ్లు తండ్రి నీకు నూరెండ్లు.